ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ 2కి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2కి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. వాటి గురించి డిస్కస్ చేద్దాం. నా ఒపీనియన్ కూడా ఇందులో డిస్కస్ అయితే చేస్తాను. మెయిన్గా అది ఏంటంటే కట్ ఆఫ్ అండ్ క్వాలిఫై చేసే రేషియో. చాలామంది ఏంటంటే మనకి చైర్మన్ గారు ఏం చెప్పారు, APPSC chairman, so 1:50 రేషియోలో మేము అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తాం మెయిన్స్కి అని చెప్పారు. బట్ 1:100 రేషియోలో ఎంపిక చేయాలని చాలామంది అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నారనమాట ఏపీపీఎస్సికి. అందులో ఒక లెటర్ ఇక్కడ వచ్చింది ఏంటంటే, కేఎస్ లక్ష్మణరావు ఎమ్మెల్సీ అయినా ఈయన కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఈయన ఏంటంటే సింపుల్ అండి, కొన్ని అభ్యర్థులు ఏంటి, పేపర్ టఫ్గా ఉంది ఒకటి, పేపరు చాలా టఫ్గా ఉంది. నెక్స్ట్ ఎగ్జామ్కి నోటిఫికేషన్ రిలీజ్ చేయడము, ఎగ్జామ్కి చాలా లెస్ టైం అయితే ఇవ్వడం జరిగింది, చాలా తక్కువ టైం అయితే ఇచ్చారు ప్రిపరేషన్కి. అది నెక్స్ట్ అవుట్ ఆఫ్ సిలబస్ కొన్ని క్వశ్చన్లు రావడం జరిగింది. తర్వాత వచ్చేసి టైం కన్జ్యూమ్ అయ్యే క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇలా చాలా కారణాల వల్ల చాలామంది అభ్యర్థులు ఆన్సర్ చేయలేకపోయారు. కాబట్టి మీరు ఆ యొక్క పర్టికులర్ ఎంపిక రేషియోని పెంచాలని ఈయన APPSC సంబంధిత అధికారులకైతే లెటర్ అయితే రాయడం జరిగిందండి. ఇది అంశం. ఓకే, అయితే దీనికి సంబంధించి పేపర్లో కూడా కొన్ని అప్డేట్స్ వచ్చాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సో ఈరోజు పేపర్లో వచ్చింది సేమ్ అండి ఇది కూడా. అయితే నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దక్ వచ్చేసి గ్రూప్ 2 ప్రశ్నాపత్రం అత్యంత కఠినంగా ఉండడం వల్ల మెయిన్స్కి 1:100 రేషియోలో అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేయాలని ఆయన కూడా డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. సిలబస్ పరిధి దాటి ప్రశ్నలు రావడం జరిగింది. ఇది గ్రామీణ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆయన డిమాండ్ అయితే చేశారు. ఈ డిమాండ్లన్నీ నెరవేరుతాయా లేదా అనేది మనం లాస్ట్లో డిస్కషన్ అయితే చేద్దాము. సో ఇంకొక విషయం ఏంటంటే గ్రూప్ 2కి సంబంధించి చాలామంది, నేను ఒక వీడియో చేశానమాట ఇన్స్టాగ్రామ్లో, దాన్ని దగ్గరగా 3 లక్షల మంది అయితే ఆ వీడియోని చూడడం జరిగింది, రీలు. ఆ రీల్ మీరు కూడా చూడాలనుకుంటే మీరు మన ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి edu.techguru అని చూస్తే సేమ్ మన ఛానల్ లోగో ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి ఆ వీడియోని చూడవచ్చు. జస్ట్ ఒక మీమ్లా అయితే చేయడం జరిగింది వీడియోని, దగ్గరగా 3 లక్షల మంది చూశారు. అందులో నేను ఇచ్చిన ఏదైతే మ్యాటరు, మొన్న నేను లైవ్లో డిస్కస్ చేసినవన్నీ కూడా ఇది పేపర్లో అయితే రావడం జరిగిందండి. ఇది అంటే ఒక విషయం ఏంటంటే అది ఏదో జగన్ పేపర్లో అనిపించింది అని చాలామంది అందులోనే ఆ వీడియోలో కామెంట్లు చేశారు, అవే నేను చెప్తున్నాను. ఈరోజు పేపర్లో కూడా అది ఇచ్చారంటే ఇది ఈనాడు పేపర్ అనుకోండి, అది ఏమైనా సంబంధం ఉన్నా సరే ఒకటి జగన్ గారి ప్రస్తావన ఇవ్వడం, నెక్స్ట్ ఆడుదాం ఆంధ్రాలో కూడా పర్టికులర్గా ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేసి క్వశ్చన్స్ ఇవ్వడము, ఇవన్నీ అందరికి అలా అనిపిస్తున్నాయి. అది మనకి ఇక్కడ అవుట్ ఆఫ్ టాపిక్ అనుకోండి, బట్ ఇదే అంశాన్ని ఈరోజు పేపర్లో కూడా చర్చించారనమాట. భజన నేర్వండి, గ్రూప్ 2 గెలవండి, పరీక్ష ప్రశ్నాపత్రంలో జగన్ భజన అని ఇవ్వడం జరిగిందండి. సో ఇది అప్డేట్ అయితే ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. అసలు అభ్యర్థులు యాక్చువల్గా ఒక విషయం చెప్తాను చూడండి, ప్రిలిమినరీ, మెయిన్స్ అనే రెండు పరీక్షలు పెట్టింది దేనికి అంటే ఫిల్టర్ కోసం అండి. ఓకేనా? ఫిల్టర్ చేయడానికి అభ్యర్థుల్ని ఎవరైతే ఇచ్చిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలుగుతారో వాళ్ళే క్వాలిఫై అవుతారు. ఎందుకంటే క్వాలిఫైడ్ పర్సన్సే ఇక్కడ కావాలి. ఎందుకంటే ఇది గ్రూప్ 2 ఉద్యోగం కాబట్టి ప్రిలిమ్స్లో కొంతమందిని ఫిల్టర్ చేసి, మెయిన్స్లో కొంతమందిని ఫిల్టర్ చేసి మెయిన్ మెరిట్ని అయితే రిలీజ్ చేయడం కోసం ప్రిలిమ్స్ మెయిన్స్ని కండక్ట్ చేస్తున్నారు, రైట్? చాలామంది అభ్యర్థులు టైం చాలలేదని, చాలామంది అభ్యర్థులు అసలు టైం చాలక మేము చాలా క్వశ్చన్లు ఆన్సరే చేయలేదని, మహా అయితే ఒక ఇచ్చిన 150 ప్రశ్నలకు ఒక 50 ప్రశ్నలే ఆన్సర్ చేయగలిగామని చాలామంది చెప్తున్నారు, రైటే. అయితే ఈ 1:100 రేషియో అనేది చాలా బిగ్ నెంబర్ అనమాట. అర్థమవుతుందా? 1:100 అనేది చాలా పెద్ద రేషియో కాబట్టి ఇన్ కేస్ పెంచిన 1:50 రేషియోలో కాకపోయినా సో 1:70-80 రేషియోలో ఇన్ కేసు వచ్చే ఛాన్సులు ఉండొచ్చు, కానీ 100 అనేది వస్తుందా రాలేదని ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి దాని మీద ఆశలు పెట్టుకొని మీరు ఉండకండి. ఓకే, ఎవరైతే బెటర్ స్కోర్ చేసామో కనీసం ఒక 40-45 వరకు వెళ్ళామనుకునే అభ్యర్థులు ఎవరైనా ఉంటే మాత్రం, అంటే జనరల్ కేటగిరీలో ఇన్ కేసు అలాంటి అభ్యర్థులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెయిన్స్కి ప్రిపేర్ అయిపోండి. మిగతా కేటగిరీ వాళ్ళు 35లో ఉన్నాం మేము పర్లేదు అనుకుంటే మాత్రం 35లో ఉన్నాం అంటే మిగతా అభ్యర్థులు కూడా సో మెయిన్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. మేబీ ఇన్ కేసు ఈ 1:100 రేషియో దగ్గరలో ఏదో ఇంకొక నెంబర్తో ఇన్ కేసు మెయిన్స్కు క్వాలిఫై రేషియో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది. మీరు నేను చెప్పిన రేషియోలో అయితే మీరు ప్రిపేర్ అవ్వడానికి అయితే ట్రై చేయండి మెయిన్స్కి. ఓకే, అండ్ ఇక్కడ ఏదో మీరు మెయిన్స్ ప్రిలిమ్స్ ఏదో లక్కీగా బయటపడ్డాం అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం గట్టిగా ప్రిపరేషన్ పెట్టుకోండి మెయిన్స్కి. అసలు ఈ ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టేదే అభ్యర్థులను ఫిల్టర్ చేయడానికి. ఆ అంశాన్ని మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం సరిగా అంటే రాలేని వాళ్ళు బాధపడుతూ ఉంటారు, అంటే క్వశ్చన్ పేపర్ మీద అవగాహన లేకుండా ఏదో ఒకసారి రాసాం అనుకునే వాళ్ళకి ఇవి కొన్ని అడ్వాంటేజ్లు అవుతాయి అన్నమాట ఈ 1:100 రేషియో అనేది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థులు నష్టపోయే ఛాన్సులు ఉంటాయి. అందుకనే చెప్తున్నాను, దయచేసి మీరైతే నేను చెప్పిన రేషియోలు మాత్రం దయచేసి మీ ప్రిపరేషన్ పెంచుకోండి. కట్ ఆఫ్ ఆ రేంజ్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. అభ్యర్థులను 1:100 రేషియోలో అనేది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఇన్ కేస్ దాని దగ్గర నెంబర్లో ఇన్ కేస్ పెంచితే పెంచవచ్చు, కానీ 1:100 అనేది చాలా పెద్ద నెంబరు. ఓకేనా? ఇది ఓవరాల్గా నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.